Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలున్నారో వారందరికీ సంక్రాంతి కానుకగా జనవరి నెలలో నాలుగు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఈ నెల అంటే డిసెంబర్ ముప్పయో తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నారు. ఈ కేబినెట్ మీటింగ్లో ఈ కీలక నిర్ణయాలు తీసుకొని మనకు జనవరి నెలలో పథకాలు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారు. మరి ఏ ఏ పథకాలు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి డబ్బులు జమ అవుతాయి, ఎవరెవరికి డబ్బులు జమ కావు, ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తారు అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలున్నారో వారందరికీ సంక్రాంతి కానుకగా జనవరి నెలలో నాలుగు పథకాలకు సంబంధించి విడుదల చేయడానికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే ప్రజలు చాలా పథకాలకు సంబంధించి విడుదల చేయాల్సి ఉండగా మనకు నిధుల కొరత వలన ఖజానాలో డబ్బులు లేకపోవడం వల్ల సమస్యలు రావడంతో ఇబ్బందులు పడుతూ కూడా కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక మనకు ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆమోదం తెలియచేయడం జరిగింది. ఈ నెల ముప్పై తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది నిర్వహిస్తారు. ఈ కేబినెట్ మీటింగ్లో డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. అంతకంటే ముందుగా మనకు ఈ జనవరి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున రైతుకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో, అంటే కూలి పని చేసుకునే వారు ఎవరైతే ఉంటారో వారందరికీ జన డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున వ్యవసాయ కూలీలకు సంబంధించిన పథకానికి సంబంధించి ఆమోదం అయితే తెలియజేస్తారు. దీనికి సంబంధించి డబ్బులు అయితే మనకు రై వ్యవసాయ కూలీలకు అయితే జనవరిలో జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఎవరైతే జాబ్ అంటే ఉపాధి హామీ కూలీ పనికి వెళ్తూ ఉంటారో వారందరికీ ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఫీల్డ్ ఆఫీసర్ల చేత ఈ ఉపాధి కూలీల ఎవరైతే ఉంటారో వారందరినీ డేటా అనేది స్వీకరించడం జరిగింది. ఆ దాని ప్రకారమే జనవరిలో ఈ పథకానికి సంబంధించి రైతుకు ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉంటారో వారికి ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక ఇది రెండవది చూసుకుంటే గత మనకు పది నుండి పది పది లక్షల నుండి పదిహేను లక్షల మంది ప్రజలు అయితే దాదాపు ముప్పై ఆరు లక్షల మంది ప్రజలు రేషన్ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం నుండి కూడా రేషన్ కార్డులు ఎప్పుడు అప్లై చేసుకోవాలా అని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా జనవరి రెండో తారీఖు నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అందిస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా పెళ్ళైన వారికి ప్రిఫరెన్స్ మొదటి ప్రిఫరెన్స్ ఇస్తామని, వారందరూ మీరు పెళ్ళైనట్టు అంటే marriage certificate, Aadhaar card update history తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇక తర్వాత వచ్చేసి రైతు బంధు. అంటే గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా. ఈ రైతు భరోసా అనేది గత సంవత్సరం నుండి కూడా, సంవత్సర కాలం నుండి కూడా రైతులు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వీరందరికీ దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, ఈ ఎనిమిది వేల రూపాయలను విలువైన భూమిలో తనఖా పెట్టి ఈ డబ్బులు తీసుకొస్తున్నామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ఎవరైతే భూములు సాగు చేస్తున్న ఉన్న రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ పెట్టుబడి సాయం అందుతుందని, కేవలం ఏడెకరాల వారికే రైతు భరోసా నిధులను అందిస్తున్నామని, సంక్రాంతి కా తర్వాత ఈ డబ్బులు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక నాలుగోది వచ్చేసి చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పథకానికి సంబంధించి ఆల్రెడీ ఇంటింటి సర్వే పూర్తి సర్వే అనేది నిర్వహిస్తున్నారు. మనకు నియోజకవర్గానికి మూడు వందల అరవై ఐదు ఇళ్ళ చొప్పున మనకు అంటే అధికారులు సర్వే చేస్తున్నారు. ఇంకా సర్వే అనేది పూర్తి కాలేదు. ఈ సర్వే అనేది పూర్తి ఈ నెల చివరిలోపు పూర్తి అవుతుందని, డిసెంబర్లో ఈ పథకానికి సంబంధించి కూడా ఆమోదం తెలియజేస్తామని చెప్పడం జరిగింది.